స్టార్ట్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, తెలుగువారి హక్కు అని మూడు సంవత్సరాల మూడు నెలల నుంచి నేను ఫైట్ చేస్తుంది మీరు విన్నారు.
ఎంతో కష్టపడి గత రెండు సంవత్సరాలుగా డాక్టర్ KA Paul గారు స్టీల్ వైజాగ్లో ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పోకుండా కష్టపడి కోర్టులో చాలా ఫైట్ చేసి గంటలు గంటల కొద్ది వాదించి రాత్రి పగలు దాని చుట్టూ తిరిగి February twenty first April twenty four twenty ఫిఫ్త్న orders తీసుకొచ్చాడు మన డాక్టర్ KA Paul గారు. ఎందుకు అమ్ముతున్నారు, ఎవరు కొంటారు, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని చెప్పి KA Paul తప్పితే మీ ఏ వ్యక్తి అయినా ఒకరైనా వచ్చి ముందుకు వచ్చి వాదించారా? ఎంతోమంది కుటుంబాల జీవితాన్ని కాపాడు, కుటుంబాల భూములను కాపాడు, స్టీల్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్ముకున్న కొన్ని వేల లక్షల కుటుంబాలను కాపాడు KA Paul గారు. జేడీ లక్ష్మీనారాయణ ఫైల్ చేసినట్టుగా అట్లా అనేక మంది ఎంతోమంది స్టీల్ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి గురవద్దని చెప్పేసి ఎంతోమంది ఫైల్ చేశారు. అంతేగాని మనస్ఫూర్తిగా డాక్టర్ KA Paul లాగా ఎవరన్నా కోర్టుకు వచ్చి ఎవరన్నా వాదించారా? రాత్రి పగలు తిరిగారా? రెండు నెలలు రెండు నెలలు కష్టపడ్డాడు, పది రోజులు ఆర్గ్యుమెంట్ చేశారు, ముప్పై నాలుగు రోజులు దాని దానిపైన ప్రిపేర్ చేసుకుంటూ దాని గురించి ఆలోచిస్తూ ప్రజల గురించి ఆలోచిస్తూ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఆలోచిస్తూ ఆ గవర్నమెంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపిన ఏకైక వ్యక్తి మన డాక్టర్ KA Paul గారు నేను చెప్తున్నాను. మీరంతా ఇంత మంచి పని చేస్తే మీడియా మిత్రులు ఏం చేస్తున్నారు, దీన్ని మిస్లీడింగ్ చేస్తున్నారు. ఎంత దిగజారారు అసలు మీడియా వాళ్ళు కూడా. ఒక నీతి న్యాయం అంటే ఎవరన్నా ఎవరి సమస్యలు వస్తే పోలీసుల తర్వాత రాజకీయాల తర్వాత వెళ్ళేది మీడియా వాళ్ళ దగ్గరికి. అలాంటి మీరు ఇట్లాంటి ఇట్లాంటి తప్పులు చేస్తున్నందుకు నిజంగా చాలా సిగ్గుగా ఉంది. మనం ప్రశ్నించే ప్రజల వంతుగా మీరు చేస్తున్నారు. Thank you so much. Share చేయండి వీడియో.
చివరికి ఈరోజు Andhra Pradesh high court six honourable justice Seshasaiji, honourable justice Vijay గారు ఇంకా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీలు కానీ అలాగే లీజుకి కానీ అమ్మకుంట ఈరోజే స్టే ఇచ్చారు, స్టేటస్ కో మెయింటైన్ చేయమని. గంట సేపు నేను ఆర్గ్యుమెంట్స్ ఈరోజు వినిపించాను. నిన్న మిస్ అయిపోయినా నిన్న మరలా స్పెషల్గా ఈరోజు నాకు అవకాశం ఇచ్చారు. అలాగే ఏప్రిల్ ఫోర్త్ని కూడా అడిగారు. డాక్టర్ పాల్ ఇస్తున్న billion dollar eight thousand crore లాస్లో ఉన్నది ఎందుకు తీసుకోవట్లేదు? సో ఈరోజు ఏంటి, మరలా జూన్ ట్వంటీ ఫస్ట్కి మెయిన్ పిటిషన్ వింటామన్నారు. ఇప్పుడు మాత్రం స్టీల్ ప్లాంట్ ఇంచు స్థలం కూడా అమ్మకూడదు. నా ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే రాష్ట్ర గవర్నమెంట్లు అమ్మేసాయి, ముందు కాంగ్రెస్, తర్వాత టీడీపీ, తర్వాత వైసీపీ, ఇప్పుడు బీజేపీ. గంగవరం పోర్టు రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారు, అన్ని పార్టీలు అమ్మింది. ముప్పై మూడు వేల ఎకరాల్లో మిగిలింది పద్దెనిమిది వేలే. కనుక వారికి ఇవ్వకుండా నిర్వాసితులకు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి వాళ్ళ నలభై వేల కుటుంబాలు రెండు లక్షల మందినే ఓనర్స్ చేయండి, నేను ఫ్రీగా ఆ ఎనిమిది వేల కోట్లు లేదా నలభై రెండు వేల కోట్లు డొనేషన్, దాన్ని ఒప్పుకున్నారు. ఎందుకు కనీసం వాళ్ళు కౌంటర్ కూడా వేశారు. కనుక మనకు మంచి రోజులు వచ్చే ఎవరు ఆత్మహత్య చేసుకోండి. ప్రతి ఒక్కరూ వాటి గమనించండి, ఫైట్ చేస్తే గెలవంది ఏదీ లేదని ఈరోజు మనకి ఏప్రిల్ ఇరవై ఐదుని మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులో మనకు అర్థమైంది. Thanks to the honourable courts and justices. Share this video with everybody.